మేము ముగ్గురం చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్. మా మధ్య ఎప్పుడూ నవ్వులు, సరదా. కానీ కాలం మాకు ఓ పరీక్ష పెట్టింది. అది ప్రేమ రూపంలో.
అరే ఇది చూడరా,
చూడరా కామెడీ చూడరా ఒకసారి.
హే, కామెడీ నేను ఎప్పుడో చూసేశాను. మీరు ఇప్పుడు నాకు చూపిస్తుర్రా?
నేను చూపించాను చూడు, నా చెప్తూ నేను కొట్టుకోవాలి. ఏం చేద్దాం
సరే, ఆకలి అవుతుంది నాకు, వెళ్దాంపా.
నాకు కూడా అవుతుంది పదండి.
సరే వెళ్దాం పద, నాకు తెలిసిన బేకరీ ఒకటి ఉంది, వెళ్దాం పద. రేయ్ నువ్వేంట్రా సమోసా వదిలేసి మిర్చి తింటున్నావు? లోకంలో ఉన్నావు ఏంటి? అరే చిన్నగా తినరా, అది ఎక్కడికి వెళ్ళదు, మెల్లిగా తిను.
అయిపోయింది, నిమ్మలంగా తింటున్నా మరి నేను.
ఏ తినేరా, ఏం కాదు. హలో, ఆ మమ్మీ వస్తున్నాను. ఆ ఓకే.
పెద్ద తీసుకోవచ్చు కదా.
అరే మమ్మీ కాల్ చేస్తుంది, వెళ్తాను నేను.
ఓకే,
ఓకే సరే, బాయ్.
ఆ బాయ్.
ఆంటీని అడిగానని చెప్పు.
ఓకే.
బండి ఎందుకే ఇక్కడ ఆపినావు?
మీతో కొంచెం మాట్లాడండి ఒకసారి, బండి దిగు. ఏంట్రా బేకరీలో ప్రియాని అదోలా చూస్తున్నావు?
నేను నార్మల్గానే చూశాను కదా.
లేదురా, నన్ను మోసం చేయాలని చూడకు.
ప్రియాని నేను ప్రేమిస్తుందా, కానీ తనకి చెప్పడానికి నాకు కొంచెం భయంగా ఉంది.
రేయ్ ఏంట్రా మనమంతా ఫ్రెండ్స్ కదా, ప్రియా మీద నీకు ఇలాంటి ఫీలింగ్ ఉందా?
అవునరా, ప్రియా అంటే నాకు ఇష్టం, కానీ మన ఫ్రెండ్షిప్ ఎక్కడ బ్రేక్ అవుతుందన్న భయం.
సరే మచ్చా, నేనున్నా కదా, ప్రియతో ఒకసారి నేను మాట్లాడి చెప్తా నీకు.
ఓకే, thank you రా.
హలో,
ప్రియా
ఎక్కడున్నావు అభి?
బయట ఉన్నా ప్రియా, ఫ్రెండ్స్తో ఉన్నాను
అవునా, నీతో మాట్లాడాలి కొంచెం, బ్రిడ్జ్ దగ్గరకు వస్తావా?
ఇప్పుడా?
ఆ, అవును.
సరే ప్రియా వస్తున్నాను, పది నిమిషాలు.
ఆ, ఓకే. అభి నీకు ఒకటి చెప్పాలి.
చెప్పు ప్రియా.
అభి, ప్రతి కథలో ఒక బ్యూటిఫుల్ చాప్టర్ ఉంటుంది, అలాగే నా లైఫ్ లో కూడా నువ్వే కావాలి అనుకుంటున్నాను.
నాకు అర్థం కాలేదు ప్రియా.
అభి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకుండా నేను ఉండలేను.
అజయ్ గడ్ లవ్ గురించి మాట్లాడాలని నేను అనుకుంటే ప్రియా నాకు ప్రపోజ్ చేసింది. ఈ విషయం వాడికి ఎలా చెప్పాలి?
అభి, నువ్వు ప్రియతో మాట్లాడావా? ఏమన్నా చెప్పిందా?
ఆరా, కలిశాను ప్రియని.
ఏమన్నది ప్రియా?
ఓకేరా, ఆ, నీ మీద తనకు పాజిటివ్ ఫీల్ గానే ఉంది. చూద్దాం ఏమవుతుందో.
Thank you అభి. ఇంకా ఇంకేమన్నదిరా? నా గురించి ఏం చెప్పింది?
అది సరే, ఒకవేళ ప్రియని నీ లవ్ యాక్సెప్ట్ చేయకపోతే ఏంట్రా పరిస్థితి?
ఎందుకు రాలే అంటున్నావు?
రే చూడు రాజయ్, మనకు లైఫ్లో అందరూ దక్కరు. కొన్ని కొన్నిసార్లు దూరం ఒక తప్పదు. కానీ ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకో, ఏం జరిగినా మన ఫ్రెండ్షిప్ బ్రేక్ అవ్వదు. నాకు కావాల్సింది అదే.